హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి కర్రీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది నూలుకోలు దుంపలు అనమాట. ఈ కర్రీని ఎండు నెత్తళ్ళు వేసి చేస్తాము. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. అలాగే బాగుండడమే కాదు, ఈ కర్రీ మోకాళ్ళ నొప్పులకైతే బాగా పనిచేస్తుంది అనమాట. అలాంటి కర్రీ రెసిపీని ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ నూలుకోలు దుంపలకి పైన చూసారా, ఈ పిల్లకల్లాగా ఉంటాయి. అలాగే పైన తొక్క కూడా ఉంటుంది అనమాట. దీనిని తీసేసుకోవాలి. స్టార్టింగ్లో ఉండేది కాస్త హార్డ్గా ఉంటుంది, వెనక్కి వెళ్ళే కొద్దీ కొంచెం స్మూత్గా ఉంటుంది అనమాట. స్టార్టింగ్ పార్ట్ కట్ చేసుకుంటే మిగతాదంతా ఈజీగానే వచ్చేస్తుంది అనమాట. నేను వీడియోలో చూపించినట్లు ఇలా కట్ చేసుకోండి. ఈ కర్రీ అచ్చం రాడిష్ ఉంటుంది కదా, అదే సొత్తు దుంపలు, ఆ టేస్ట్ లాగే ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇలాగా పైన తొక్కంతా తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూడండి, నేను వీడియోలో చూపించినట్లు ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఈజీగానే కట్ అయిపోతూ ఉంటుంది. మనకి అచ్చం రాడిష్ లాగానే ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా అంతకంటే బాగుంటుందనే చెప్పొచ్చు అనమాట. అయితే ఈ ముక్కలు కట్ చేసిన తర్వాత కడగకూడదు. ఇలా గీయడం అయిపోయిన తర్వాత వీటిని కడిగేసిన తర్వాత అప్పుడు ముక్కలన్నింటినీ కట్ చేసుకుని వీటిని మరి కడగకూడదు అనమాట. వీటిని ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. అందులో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసి ఎండు నెత్తళ్ళని బాగా క్లీన్ చేసేసి వాటిని అయితే ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసేసి వీటిని తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన ఉంచండి. ఇలా తీసేసిన తర్వాత మరలా అదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసేసిన తర్వాత ఇందులో మీడియం సైజు రెండు ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి ఒక్క నిమిషం పాటు వేపండి. ఈ కర్రీకి పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న నూలుకోలు ముక్కలను వేసేసి పైనుంచి కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసేసి మొత్తం అంతా ఒకసారి కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత పైన మూత పెట్టేసి సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత తీస్తూ మగ్గించుకోవాలన్నమాట. చూసారా, ఇలా సాఫ్ట్గా అయిపోవాలి. ఒక ముక్కను చూస్తే మెత్తగా అయిపోవాలన్నమాట. చూసారా, ఇలా ఈజీగా కట్ అయిపోవాలి. ఇలాగ ఈజీగా కట్ అయిపోయినప్పుడు మాత్రమే ఇందులో మీడియం సైజు రెండు టమోటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసిన తర్వాత కలపకుండా వెంటనే మూత పెట్టేయండి. మూత పెట్టేయడం వల్ల టమోటాలు అనేవి సాఫ్ట్గా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ టమోటాలు సాఫ్ట్గా అయినంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు ఫైనల్గా మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. అలాగే వేయించి పెట్టుకున్న నెత్తళ్ళు కూడా వేసేసి మొత్తం అంతా ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత అన్నీ కూడా ఫ్రై అయిపోయినవే కాబట్టి కొద్దిగా వాటర్ వేస్తే సరిపోద్ది అనమాట. వాటర్ వేసేసి మొత్తం అంతా ఒకసారి కలిపేసి ఉప్పుని చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మనం మూత పెట్టుకుంటూ ఉడికించుకోండి. చూసారా, ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంతేనండి, టేస్టీగా ఉండే నూలుకోల్ అలాగే ఎండు నెత్తళ్ళ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది అనమాట. ట్రై చేయాల్సిన రెసిపీయే ఇది. ఔషధ గుణం అనేది ఇందులో చాలా ఎక్కువ ఉంటుంది. అందుకు స్కిప్ చేయకుండా ఎవరైనా తినాలి అనుకునే వాళ్ళు ఈజీగా వండుకోవచ్చు, ఈజీగా దొరికేస్తాయి అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసేసి మీకు ఎలా కుదిరింది అనేది, మీకు నచ్చిందా లేదని కామెంట్లో కామెంట్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.